పరిపాలన దక్షుడు కూడా నౌకా నిర్మాణం చేసింది మన దేశంలో మొట్టమొదటి చక్రవర్తి ఆయనే. అదేవిధంగా మనం కొన్ని చెప్పేటప్పుడు సాక్ష్యాధారాలు పేర్లు ఉంటే ఎక్కువ నమ్మకం కలుగుతుంది. ఇప్పుడు చెప్పాడు నాగమోహన్, కళ్యాణ్ గఢ్ కోటకు పోయినప్పుడు శివాజీ నియమం పెట్టినాడు, వృద్ధుల జోలి, పసిబాలుల జోలి, స్త్రీల జోలి ఎవరు వెళ్ళకూడదని. సరే, ఎవరు ఉంటారు కొంచెం లాలూచిపడి శివాజీ మెప్పు పొంది ఏదో ప్రమోషన్ కొట్టాలని ఆ రోజు ఉన్నారు, ఈ రోజు ఉంటారుగా. కాబట్టి అట్లనే ఒక అతను ఏం చేస్తాడంటే కళ్యాణ్ గఢ్ కోటను జయించిన తర్వాత అక్కడ యువరాజు రాజు అందరు పారిపోతారు. నవయౌవన సుందరాంగి మెహరున్నీసా, అమ్మాయి పేరు మెహరున్నీసా, పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి. ఆ అమ్మాయిని తీసుకుపోయి శివాజీకి ఇస్తే నాకేదో ప్రమోషన్ ఇస్తాడన్నట్టు ఒక సైనికుడు తీసుకొని వస్తాడు. సరే, దర్బార్లో కూర్చున్న తర్వాత మిగతా నగ నట్రాన్ని పెడుతూ చివరికి అమ్మాయిని ప్రవేశపెడతారు. ప్రవేశపెట్టగానే కుర్చీలో కూర్చున్నట్టు, సింహాసనం మీద కూర్చున్నట్టు శివాజీ ఒక్కసారి ఉలిక్కి పడ్డట్టుగా ముందుకు జరిగి దిగి వచ్చి ఆమె చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి ఆమె అందానికి ముగ్ధుడై, అమ్మా నేనే నీ కడుపున పుట్టి ఉంటే ఇంకా ఎంతో అందంగా ఉందును కదా అని మాతృభావనతో సంబోధన చేసి మన ఇందాక ఆయన చెప్పినట్టుగా మన పద్ధతిలో గౌరవించి తిరిగి పంపినటువంటి శివాజీ వారసులం మనం. కాబట్టి కేవలం ఒక ఆరాధన పద్ధతి వేరైనంత మాత్రాన స్త్రీ అయినా పురుషుడైనా ద్వేషించేటువంటి మనస్తత్వం మన రక్తంలో లేదు. కాబట్టి ఇది కూడా శివాజీ గురించి కొన్ని విషయాలు మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలా, నేర్చుకోవాలా, అలవాటు చేసుకోవాలి. ఏమంటే ఇలా కొంతమంది శివాజీ ర్యాలీ అంటే బైక్ బైక్ ర్యాలీ తీస్తామంటారు. బైక్ ర్యాలీ తీసుకుంటే ఇన్ని విషయాలు మాట్లాడుకోగలుగుతామా? బైక్ ర్యాలీలో పాల్గొన్నాడు ఎవడన్నా శివాజీ గురించి నాలుగు వాక్యాలు చెప్తాడా? చేసేటప్పుడు చేయాలి అటువంటి ఏదో విజయోత్సవాలు అటువంటివి చేయొచ్చు. నువ్వు చావుకు తీస్తున్నావా, విజయానికి తీస్తున్నావా, పుట్టినరోజు తీస్తున్నావా, జనానికి ఏం తెలుస్తుంది? మోటార్ సైకిల్ వేసుకొని బర్రన ఒకరికంటే ఒకటి ముందు వంతు తోసుకుంటూ పోతారు. ఏం ప్రయోజనం దానివల్ల? ఒక స్థాయి వచ్చిన కార్యకర్తలు కొంచెం ఆలోచన చేయాలి, దేనివల్ల ప్రయోజనం. శివాజీ జయంతి రోజు కూడా శివాజీ గురించి పది మాటలు చెప్పుకోవడమో వినడమో తెలుసుకోవడం చేయకపోతే బైక్ ర్యాలీ వల్ల ఏమిటి, ఓ పదివేలు ఖర్చు అవుతాయి, డీజిల్ వల్ల ఏమి? కాబట్టి కొంచెం ఆలోచన చేయండి కొంతమంది, అంతేగాని ప్రతిదానికి ర్యాలీలు అవసరం లేదు. కాబట్టి ఇట్లాంటి జయంతులు తెలుసుకోవడం ఏంటంటే జరుపుకొని వాళ్ళ గురించి కొంచెం తెలియాలి. మన దౌర్భాగ్యం ఏంటంటే శ్రీరామనవమి కూడా చేస్తే ఆ రోజు కూడా రా సీతారాముల గురించి మాట్లాడుకోం. నిర్వాహకులకేమో పానకం సరిపోతుందా లేదని, పోయిన భక్తులకేమో దొరుకుతుందా లేదని చింత, అయ్యగారికి చదింపులు పడతాయా లేదని, ఇంకా ఎక్కడ హిందూ సమాజం బాగుపడుతుంది? కాబట్టి కొంచెం మన ఆలోచనలో మార్పు రావాలి. అంతేగాని ఏదో డబ్బులు ఖర్చు పెట్టి అట్టహాసానికి మా దేవాలయం పేరు రావాలా, నా పేరు రావాలా, మా సంస్థ పేరు రావాలా, ఇవి కాదు. సంస్థాగత అభినివేశాలు ఇవన్నీ మర్చిపోయి ఏదైతే ఈ జాతి ఆత్మైందో, శ్రేష్టమైంది, శాశ్వతమైంది, సత్యమైంది, హిందుత్వాన్ని బలోపేతం చేయడానికి ఏ ఏ రకంగా కార్యక్రమాలు ఉపయోగపడతారో ఆ కార్యక్రమాలు ప్లాన్ చేయాలి. కానీ ప్రతి ఒక్కడు కాషాయ కండువా వేసుకొని కన్నములుకుంటూ రోడ్ల మీద బండ్ల మీద తిరిగితే అది హిందుత్వం కాదు. ఎవరు బాధపడరు, దయచేసి ఎవరిని ఉద్దేశించి అనటం ట్రెండ్ అట్లా తయారైంది. కాబట్టి కొంచెమన్నా కొంచెం పెద్దవాళ్ళు కొంచెం కంట్రోల్ చేయాలా, చెప్తున్నారు మన ఇంట్లో పిల్లలకు, అరే ఇట్లాంటివి కాదు చేయాల్సింది, ఇవి చేయాలి. మన దీనదయాళ జయంతి చేశారు, పార్టీలో ఉన్నారు కాబట్టి పార్టీ ఆదేశించి చేశారు. అసలు దీనదయాళ్ ఎవరు, ఏం చేశాడు, అప్పటికప్పుడు ఏదో నాగమోహన్ వచ్చి రెండు విషయాలు తెలుసుకొని పోయి మాట్లాడినాడు. కాబట్టి ఏదైనా ఒకటి చేస్తున్నామంటే వాళ్ళ గురించి తె చెప్పడానికి తెలిసిన వాళ్ళని పిలిపించుకోవడం, అట్లా ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే వాళ్ళ అడుగుజాడల్లో నడవడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. అంతేగాని కేకలు వేసుకొని కండువాలు వేసుకొని నిలుబొట్టు పెట్టుకొని తిరిగితే వచ్చేదేం లేదు. అప్పుడప్పుడు అది అవసరమే, కాబట్టి ఎప్పుడు అదే అవసరం కదా, అవే చేయక్కర్లే. మీరు బర్రున పోతారు, ఎందుకు చేస్తుంది ఎవరు తెలుసా చెప్పండి? మనం కూడా చూస్తుంటాం. అది ఎప్పుడు వెనక రాజకీయ నాయకుడు ఎవడో జీపులో ఉంటే మీరు ముందు మోటార్ సైకిల్ వేసుకొని పోతుంటే తెలుస్తుంది ఊరేగింపు అని. కాబట్టి ప్రశాంతంగా నిర్మాణాత్మకంగా నాలుగు విషయాలు తెలుసుకునేటువంటి కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇవ్వండి. ఆ విధంగానే కార్యక్రమం రూపకల్పన చేస్తే బాగుంటుంది. కాబట్టి ఈ శివాజీ జయంతి రోజున శివాజీ గురించి మనం తెలుసుకోవాలంటే, శివాజీ లేకపోయింటే ఈరోజు మనం ఇంట్లో కూర్చొని హిందువులను చెప్పుకునే స్థితే లేదు. ఒక కవి రాశాడు, కాశీకి కళాగయి మధుర మసీదు హోతీ థీ, శివాజీ నా హోతే తో సబ్కు సున్నత్ హోతీ థీ అని. అర్థమైంది హిందీలో? కాశీ పోయింది, మధుర పోయింది, అట్లే మనందరం కూడా ముస్లింలుగా మారిపోయే వాళ్ళమని చెప్పాడు శివాజీ లేకపోతే. ఈ మాట ఎప్పుడో చరిత్రలో చెప్పిండొచ్చు, కానీ ఈ మధ్య ఈరోజు దీంట్లో వచ్చింది. మన సామవేదం షణ్ముఖ శర్మ గారు మాట్లాడుతూ చెప్పాడు, ఇప్పుడున్నటువంటి కంచి పెద్ద స్వామి పాదయాత్ర పోతుంటే సతారాకు వెళ్ళాడు మహారాష్ట్రలో. సతారాకు వెళ్ళిన తర్వాత అక్కడ శివాజీ ఫోటో తెప్పించాడు. తెప్పించి తన ఒంటి మీద ఉన్నటువంటి శాలువా ఆ ఫోటో కప్పాడు. కప్పాని చెప్పిన మాట ఏమిటంటే, శివాజీ లేకపోతే దక్షిణ భారతదేశం కూడా మొఘలాయల పాలనకే పోయేది అని. కాబట్టి అటువంటి స్వామీజీలే చారిత్రక దృష్టితో అట్లాంటి చెప్తున్నప్పుడు మనం కూడా ఇంకా విషయాలు తెలుసుకొని ప్రేరణ పొందాలి. విషయాలు తెలియని కారణంగా చూడండి, ఈరోజు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, బాబ్రీ మసీదు కూలగొట్టినప్పుడు అన్నాడు. ఏ మసీదు కూలగొట్టినా మనం అది బాబ్రీ మసీదే కాదు, ఓ వివాదాస్పద కట్టడం అనాల. మన నోట్లోంచే బాబ్రీ మసీదు కూలగొట్టినామంటే ఎట్లా? ఎవడు బాబ్రీ మసీదు, ఎవడు బాబరీ, ఎందుకు కట్టినారు అని పేరు? ఈ దేశంలో వ్యక్తుల పిల్లల మసీదులు ఉన్నాయా చెప్పండి? వాళ్ళే కానీ వాళ్ళ కల్చర్లోనే ఉన్నాయా? లేవు కదా.